తెలుసు కదా, ఆ ఇంటి మీద కాకి వాలినా ఈ ఇంటి మీద కోడి వచ్చి వాలినా ఎలా ఉంటుందో. సో అలాంటి చిన్న ఇష్యూస్ వల్ల మన కుటుంబాల మధ్య జరిగేటువంటి ఒక కథ సారాంశం సినిమా. ఒక రిలేషన్ కానీ, ఒక స్నేహితులు కానీ, ఒక లవ్ కానీ, ఎనీథింగ్, ఏ రిలేషన్ అయినా అలాంటి వాతావరణం చోటు చేసుకుని మన సినిమాని కూడా కరణం గారి వీధి సినిమా చేసామండి. సో ప్రేక్షకులందరూ కూడా చూడండి. ఎస్, ఇందులో నా రోల్ అండి ఫ్రంట్ రోల్ చేస్తున్నాను ఈ సినిమాలో. సో టోటల్ సినిమా మొత్తం కూడా ఫ్రంట్ రోల్ నడుస్తూ ఉంటుంది. కొంత భాగం నా మీద కూడా సినిమా జరిగేటువంటి పరిస్థితి ఉంది. ప్రేక్షకులు సినిమా చిన్న సినిమా పెద్ద సినిమా పక్కన పెడితే సినిమా బాగుంటే ఖచ్చితంగా చూస్తారని నా నమ్మకం. ఆ కోవలోనే ఈ కరణం గారి సినిమా కూడా మేము చేయడం జరిగింది. సో ఆ సినిమాని తీసుకొచ్చే బాధ్యత మాత్రం 100% మా సినిమాలో ఉన్నటువంటి ఆ పాయింట్ నచ్చిందంటే 100% సినిమా థియేటర్కి వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆ పాయింట్ కూడా మేము టీజర్లో కానీ ట్రైలర్లో కానీ పొందుపరిచి మీ అందరికీ చూపిస్తాం.
ఆల్ది
ఎస్, అర్థం కాదు. యా, 100% అండి. ఇందులో ఆ ప్లాట్
బాబాయ్ నా కాళ్ళు గుంజుతానే బాయ్.
పాయింట్ అనేది ఇంతలోకి షూట్ చేయకూడదు, అంటే రిలీజ్ చేయకూడదని చెప్పట్లేదు, కానీ ఆ పాయింట్ని ఖచ్చితంగా కొంచెం టీజర్ ట్రైలర్లో మేము ఖచ్చితంగా చూపిస్తాం. అందువల్ల ఆడియన్స్ కూడా ఎగ్జైట్మెంట్ అవుతారు. ఇందులో పాటలు కానీ ఇందులో సన్నివేశాలు కానీ అన్నీ కూడా చాలా న్యాచురల్గా ఉంటాయి సినిమాలో, కరణం గారి సినిమాలో. ఎస్, మేము ఎస్పెషల్లీ ఇందులో బూతులు లేవండి, ఏటిదాకా ఈ ప్యాంట్లు అట్లా వేసేది ఏమీ లేదండి. పక్క
యానడు బిస్తాడు బట్టలు లేవా?
రైట్,
అయ్యే బాయ్ కుర్చీ అంటారు, కుర్చీ తాత కుర్చీ మడత పెట్టి కొడితే మళ్ళా ఈ రోడ్డు మరవాలి పార్కుది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
బాయ్ నువ్వు ఎవరివైనా నేను భయపడా.
ఓకే, భయపడాల్సింది
I not care anyone, I not care.
మా అమ్మ వస్తుంది సార్, మా అమ్మతో కాస్త మాట్లాడు. మా అమ్మతో మాట్లాడు.
నువ్వు డైరెక్టర్ అయినా, ప్రొడ్యూసర్ అయినా, యాక్టర్ అయినా.
అవును తాత, నమస్తే.
నమస్తే, నేను భయపడా.
నమస్తే
కుర్చీ అంటారు, మడత పెట్టి దింపుడే ఉంటుంది.
Yeah, okay, done. Sorry guys.
మడత పెట్టి చంపుడే ఉంటుంది.
సార్, కొంచెం మా అమ్మతో మాట్లాడు.
అగో వచ్చింది, ఆమెతో మాట్లాడు.
అమ్మ ఒక సినిమా అది.
నమస్తే అమ్మా.
Okay
అందరినీ కొడుతుంది, తిడుతుంది, నన్ను ఏమన్నది నా బిడ్డ.
yes, ఇంకోటి ఏంటంటే అన్ని సినిమాల్లో ఉన్నట్టు
హలో, మేము ప్రస్తుతానికి కృష్ణకాంత్ పార్క్ ఉన్నాం రా, వచ్చే
ఈ ఎక్స్పోజింగ్ కానీ కొన్ని కొన్ని ఇక మన సినిమాలో చూపించదలుచుకున్నాం. పక్కా తెలుగు వాళ్ళు ఆల్ లాంగ్వేజెస్
ఒక 5 నిమిషాలు ఆగు.
9ంటికా? సరే సరే
వస్తుందండి ఈ సినిమా. సో తెలుగు వాళ్ళు కానీ ఎవరైనా ఆల్ లాంగ్వేజ్ చూడడానికి అనుకూలంగా కుటుంబ తరహా చిత్రంలో నిర్మించడం జరిగింది కరణం గారి వీధి.
సరే. ఏం చేశారు రాత్రి?
సో ఎట్లాంటి అభ్యంతరం పడాల్సిన అవసరం లేదు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు దాకా ఈ సినిమాను చూడొచ్చు. అమ్మ
మేము పండగకి వెళ్తారా?
ఇందులో హీరోయిన్ అయితే పేరు
బాలయ్య వాయిస్ లో చెప్పాలా?
నా స్నేహితుడు కొడుకు రామ్ చరణ్, ఆయన గేమ్ చేంజర్ సినిమా వస్తుంది. 100% మీ అందరూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు మన తరపు ఎవరు మన తరపు.
మనిషి మనిషి
Thank you, thank you.
Okay అన్న, ఇంకొకటి ఏంటంటే మనం చూస్తున్నామన్న, సేమ్ గేమ్ చేంజర్ కు అవునన్నా కాదన్నా మన చిరంజీవి గారికి బాలయ్య బాబు గారికి సంక్రాంతి పండుగ అంటే ఒక బిగ్ పోటీ. ఇంతకు ముందు చూసాం మనం.
ఎవరికి?
ఇప్పుడు చిరంజీవి గారికి బాలయ్య బాబు గారికి, ఇప్పుడు బరిలో రామ్ చరణ్ గారు ఉన్నారు.
ఎస్,
పోటా పోటీ ఎలా ఉంటుంది అన్న? మెగా ఫ్యాన్స్ బాలయ్య ఫ్యాన్స్ అన్న, గ్రౌండ్ లెవెల్లో ఉంటది కదన్న.
ఎవరికి పోటీ ఉండదండి. ఏ లెవెల్లో పోటీ ఉండదండి. ఆహ్లాదంగా సినిమాని సినిమాగా చూడండి. ఏ పోటీలు అవసరం లేదు, వార్లు అవసరం లేదు. వార్లు పెట్టుకో, మనం ఏమన్నా యుద్ధం చేస్తున్నాం అంటే వార్లు పెట్టుకోవడానికి వార్లు వద్దు. సినిమా చూడండి.
ఓకే, అండ్ లుక్స్ ఎలా అనిపించాయి అన్న రామ్ చరణ్ గారి?
అది అదిరిపోయింది. ఆయన లుక్స్ కంటే మీ లుక్స్ చాలా బాగుంటాయి.
ఓకే
ఓకే,
ఓకే, ఓవరాల్ గా మీ సినిమా గురించి కరణం గారి వీధి మన తెలుగు ప్రేక్షకులు ఏం చెప్తారన్న?
ఓకే. కొత్త సినిమాలు రామ్ చరణ్ గారు అన్నయ్య వస్తున్నారు, అలాగే బాలకృష్ణ గారు వస్తున్నారు, అలాగే సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి వెంకటేష్ బాబు గారు వస్తున్నారు. అలాగే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎన్నో సినిమాల్ని మీరు ఆదరిస్తేనే ఈ స్థాయికి వచ్చాం. సో కళాకారులుగా మేము కూడా మీ ముందుకు రాబోతున్నాం. కాకపోతే సంక్రాంతికి కాదు, మార్చికి వస్తున్నాం కరణం గారి వీధి అనే టైటిల్తో. ఫ్రెండ్స్, మీరందరూ కూడా మమ్మల్ని ఆదరించి మమ్మల్ని కూడా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
All the best, all the best.
Thank you, thank you, thank you.
కుర్చీ తాతకు చేయగలరు బావా.
ఓ కుర్చీ తాత
Yeah, I'm here, don't fear. Bye. నా ఇంటర్వ్యూ వీళ్ళకి అవసరం ఎందుకను మనది అగ్గి అగ్గి ఉంటుంది అగ్గి.
ఉండబోతుందండి. 100% నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే గతంలో శంకర్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కోట్ల రూపాయలు కొల్లగొట్టిన వ్యక్తి ఆయన. ఆయన గురించి మనం చెప్పేంత అర్హత మనకు లేదు. సో ఇక రామ్ చరణ్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి సినిమాలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీని ఎంచుకుంటూ, క్యారెక్టర్ని ఎంచుకుంటూ ఆయన చేస్తున్నటువంటి పర్ఫార్మెన్స్, లాస్ట్ టైం వచ్చినటువంటి 2017 అనుకుంటా, రంగస్థలం సుకుమార్ సార్ డైరెక్షన్లో ఇక అద్భుతంగా కలెక్షన్ సాధించినటువంటి ఘనత రామ్ చరణ్ బాబుకు ఉంది. సో ఈ తరంలో కూడా గేమ్ చేంజర్తో రామ్ చరణ్ గారు అలాగే శంకర్ గారు రాబోతున్నారు. 100% హ్యాట్రిక్ గట్టి హిట్ కొట్టబోతున్నారు. 100% 2000 కోట్లు. ఎస్.
అంటే మరి పుష్ప, దేవరా తరహాలోనే బాక్స్ ఆఫీస్ దగ్గర రామ్ చరణ్ గారు మళ్ళీ ప్రభంజనం సృష్టించబోతున్నారా?
అది ప్రేక్షక దేవుని బట్టి ఉంటుంది. ఖచ్చితంగా సినిమా బాగుంటే మాత్రం.
అయితే శంకర్ గారు కొద్దిగా లాస్ట్ రెండు సినిమాలతో డిసప్పాయింట్ చేశారు. మరి ఈసారి ఏమన్నా కంబ్యాక్ ఉండబోతుంది?
సినిమా అనేది కథలు ఎప్పుడు అంటే జనం మూడును బట్టి రిసీవ్ చేసుకోవడం బట్టి ఉంటుంది అనమాట. అదే తరహాలో అన్నీ ఉంటాయనేది అబద్ధం. ఒకసారి మనం ఒక ప్రేక్షకుడుగా ఇప్పుడు ఒక హీరో అంటే ఇష్టం, ఈ హీరో అంటే నాకు ఇష్టం అని చెప్పేసి కొన్ని విభేదాలు ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఒక ఎంటర్టైన్మెంట్లో ఒక సినిమా చూస్తే చాలు. అప్పుడు రామ్ చరణ్ గారు ఉన్నా లేకపోతే ఇంకొక హీరో ఉన్నా ఎవరున్నా కూడా అరే బాగా చేశారు అనే పాయింట్ వస్తుంది. సో అలా చూడగలిగితే డెఫినెట్లీ కోట్ల రూపాయలు మన టాలీవుడ్ ఎక్కడికో వెళ్ళిపోతారు. ఎస్,
మీరేదో సినిమా చేసినట్టున్నారు.
Thank you. ఈ క్వశ్చన్ ఎక్కడ అడగకుండా ఉంటాం అనుకున్నాను. <laughs> కరణం గారి వీధి ఫ్రెండ్స్, మేము కూడా ఒక సినిమా చేసాం. సో మార్చి సెకండ్ వీక్ ఆర్ థర్డ్ వీక్లో మేము రాబోతున్నాం. మేము కూడా కరణం గారి వీధి అనే సినిమాతో. ఈ సినిమాలో హేమంత్ ప్రశాంత్ గారు ప్రొడక్షన్ చేశారు, కొత్త వాళ్ళు. మిగతా అందరూ క్యారెక్టర్స్ అన్ని కొత్త వాళ్ళు. నేను ఇంకా మన జీవా సార్ మీ అందరికీ తెలుసు, నేను కూడా మీ అందరికీ తెలుసు. ఈ సినిమాలో త్రూఅవుట్ ఫ్రెండ్ రోల్ చేశాను. మార్చిలో కరణం గారి వీధి సినిమా వస్తుంది ఫ్రెండ్స్. మీ మీడియా వాళ్ళే సినిమాని ప్రమోట్ చేసే విధానంలో ఉంటారు. సో మీ మీడియా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
కంపల్సరీ. ఇప్పుడు చిన్న సినిమాల్లో మీది గేమ్ చేంజర్ కాబోతుందా?
మమ్మల్ని ఎంకరేజ్మెంట్ చేయండి. అర్థం కాదు,
చిన్న సినిమాల్లో మీ సినిమా గేమ్ చేంజర్ కాబోతుందా?
సినిమా అయితే మన చేతిలో ఉంటుంది కానీ రిజల్ట్ మన చేతిలో ఉండదు, ఆడియన్స్ చేతిలో ఉంటుంది. అది ఆడియన్స్ చెప్పాలి.
అలాగే గేమ్ చేంజర్ ఈవెంట్ జరగబోతుంది ఆంధ్రాలో. దానికి డిప్యూటీ సీఎం గారు ఫస్ట్ టైం ఒక సినిమాకి రిలీజ్ ఈవెంట్ రాబోతున్నారు.
అవును, ఎప్పుడు వస్తుందండి గేమ్ చేంజర్?
అంతకుముందు పవర్ స్టార్ గా వచ్చారు, ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు రాబోతున్నారు.
మీద
దాని గురించి ఏమంటారు?
ఇక స్టేజ్ దద్దరిల్లిపోతుంది, ఎందుకంటే గేమ్ చేంజర్ అనే ఫంక్షన్ అక్కడ జరగడం, అలాగే పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అటెండ్ అవ్వడం అనేది నాకు తెలిసి ఇక ఫ్యాన్స్కి పూనకాలే.
గేమ్ చేంజర్.
సో కమింగ్ సూన్ ఏం జరుగుతుందో చూడాలి మరి. మీతో పాటు మేము కూడా.
Game changer.